తనకి ఇష్టంగా ఉండాలంటే దీన మనసు కలిగి ఉన్నప్పుడు దేవుడట వారిని చూసి ఇష్టపడతాడు. ఏం చేస్తాడు? ఇష్టపడతాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మనకి ఏది ఇష్టం? మనకి చాలా ఇష్టం. ఒకటని పేర్లు ఏమున్నాయి? అవునా కదా? మనకి ఇష్టాలకు హద్దులు లేవు, వాటికి చివరలు లేవు, ఏమి లేవు, తల లేదు, తోక లేదు. మనకు ఉన్న ఇష్టాలు అలాంటివి అన్నమాట. కానీ దేవునికి అన్ని రకాలమైన ఇష్టాలు లేవు. అన్ని రకాలమైన ఇష్టాలు లేవు. ఆయనకు ఉన్నదల్లా ఒకటే ఇష్టం. ఏంటయ్యా ఇష్టం అంటే, నువ్వు నా బిడ్డవైతే నీవు దీన మనసు కలిగి ఉండు అని. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దీన మనసు కలిగి ఉన్నప్పుడంట ఆయన రక్షణతో మనల్ని అలంకరిస్తాడంట. దేనితో అలంకరిస్తాడు? పెళ్లి కుమార్తెను దేని బట్టి అలంకరిస్తారు? బావ బాగా చెప్పినాడు, పూలతో అలంకరిస్తారు. దేవుని స్తోత్రం. దేని బట్టి? పూలు బట్టి అలంకరిస్తారంట. చూడండి, దేవుడు అంటున్నాడు, నా రక్షణతో మిమ్మల్ని నేను అలంకరిస్తాను అంటాడు. అలంకరిస్తాను అంటాడు. ఇంటిని దేన్ని బట్టి అలంకరిస్తాడు? చక్కగా పెయింట్ వేసి, చక్కగా ఎక్కడ వస్తువులు అక్కడ సర్ది అలంకరిస్తారు. అవునా? అంటే యేసయ్య చెప్తున్న మాట ఏంటో తెలుసా? నా రక్షణతో మిమ్మల్ని నేను అలంకరిస్తాను. ఒక పెళ్లి కుమార్తె వలె, ఒక పెళ్లి కుమారుడు వలె నేను నా రక్షణతో మిమ్మల్ని అలంకరిస్తాను. అలా అలంకరించాలంటే మీరు దీన మనసు కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆయన అలంకరించాలంటే మనం ఎలా ఉండాలి? ఇప్పుడు దీన మనసు కలిగి ఉండాలి. ఉంటున్నాం ఈరోజు మనం? అలాంటి స్పందన అసలు మనకుందా? మనకు అసలే లేదు. మనకు అసలే లేదు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. పేరుకు మనం ఎవరు? ఎవరు చేశారని దేవుని బిడ్డలు చెప్పడంలో కూడా బహుగా గట్టిగా చెప్తాం. అలా చెప్తాం, గట్టిగా చెప్తాం. మళ్ళీ మాటలు సచ్చు ఉండదు. చేసేది ఎంత సచ్చు. గట్టిగా చేస్తాం మనం? గట్టిగా చేయం కదా. ఆయన అంటున్న మాట ఏంటంటే, మీరు దీనులుగా ఉండండి అంటున్నాడు. ఎందుకు దీనులుగా ఉండాలంటే, అహంకారులు ఎదిరించి దీనులుగా అంటే ఆయన కృప చూపిస్తాడు. ఏం చూపిస్తాడు? అహంకారులు ఎదిరించి దీనులకు కృప చూపిస్తానంటాడు దేవుడు. ఇప్పుడు ఆయన కృప చూపించాలన్నా, ఆయన రక్షణతో అలంకరించాలన్నా, ఇప్పుడు మనం ఉండవలసింది ఏంటి? దీనులుగాను దీన మనసు కలిగిన వారుగాను మనం ఉన్నప్పుడు ఆయన మనల్ని చూసన్నా ఇష్టపడతాడు. ఏం చేస్తాడు? ఇష్టపడతాడు. హల్లెలూయా.